ఆరు నష్టజాతకురాలంటూ మనోహరి మాట్లాడడంతో ఇక రామ్మూర్తి మనోహరి మీద మండిపడుతూ, కన్న బిడ్డ దూరమైతే ఎలా ఉంటుందో తెలియాలంటే నీకు పెళ్ళయ్యి ఒక బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డ దూరం అయితే తెలుసుండేదంటూ మనోహరికి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత రామ్మూర్తి, అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళిపోయారమ్మా, నా కూతురు గురించి నాకు నిజం తెలిసిపోయిందని, ఆ నిజం గురించి నిలదీస్తానని ఎక్కడికి వెళ్ళి దాక్కున్నారు అని చెప్పి రామ్మూర్తి బాకీ మీద మండిపడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత రాథోడ్ మౌనంగా ఒక చోట నిలబడి ఉంటాడు. ఏమయ్యా రాథోడ్, అలా నోరు మెదపకుండా చూస్తావేంటి, మీ సార్ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో రామ్మూర్తి ఎంత అడుగుతున్నా సరే రాథోడ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. డాడీ ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా రాథోడ్? తెలిస్తే చెప్పు, లేదంటే డాడ్ తప్పు చేసిన వారు అవుతారు అని చెప్పి అంజు అమ్మో రాథోడ్ని అడుగుతూ ఉంటారు. రాథోడ్, అమర్ ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా? తెలిస్తే చెప్పు అని సదాశివం గారు అడుగుతూ ఉంటే పాపం అన్నయ్య గారు ఆయన కూతురు గురించి ఎంతగానో బాధపడుతున్నారు. నిజంగా అమర్కి నిజం తెలిసినా కూడా చెప్పడం లేదా అంటూ నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇక ఎవరు ఎంత మాట్లాడుతున్నా రాథోడ్ ఏమీ మాట్లాడకపోవడంతో ఆరు గుప్తాతో, ఇదేంటి గుప్తా గారు, రాథోడ్ ఏమీ చెప్పడం లేదేంటి, ఎందుకు రాథోడ్ అలా మౌనంగా ఉంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, నీ పతిదేవుడి ఆజ్ఞ లేందే రాథోడ్ ఏమీ చెప్పడు, ఎందుకంటే అతనికున్న స్వామి భక్తి అటువంటిది అని చెప్పి అతను నిజాన్ని దాచడానికి ప్రయత్నిస్తున్నాడు, అందుకే అలా మౌనంగా ఉండిపోయాడని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక రామ్మూర్తి రాథోడ్ వైపు చూస్తూ, రాథోడ్ నీకు దండం పెడతాను, ముప్పై ఏళ్ళుగా నా కూతురు కోసం నేను ఎదురు చూస్తూనే ఉన్నాను, ఇంకా ఎదురు చూసే ఓపిక నాకు లేదు. ఒక్కసారి అల్లుడు గారు ఎక్కడున్నారో చెప్పావంటే అల్లుడు గారి కాళ్ళ మీద పడి నేను నిజం తెలుసుకుంటాను, నా కూతురు గురించి చెప్పమని ప్రాధేయపడతాను, ప్లీజ్ రాథోడ్ అని చెప్పి అలా రామ్మూర్తి దండం పెడుతూ రాథోడ్ని అడుగుతూ ఉంటే ఇక రాథోడ్ కన్నీళ్లు పెట్టుకుంటూ నాతో రండి సార్ అంటూ రామ్మూర్తిని బయటకు తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఆలోచనలో పడుతుంది, నిజంగా ఆయనకు మా అక్క గురించి తెలిసినా కూడా చెప్పడం లేదా, రాథోడ్ నాన్నను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఇక రాథోడ్ రామ్మూర్తిని కారులో తీసుకువెళ్తూ ఉంటే బాగి వెనకాల ఆటోలో ఫాలో అవుతూ ఉంటుంది. ఇక బాగి ఆటోలో వెళ్తూ ఉండగా మధ్యలో ఆటో ఆగిపోతుంది. దాంతో బాగి అలా పరుగులు తీస్తూ అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరో పక్క ఇదంతా చూస్తున్న మనోహరి టెన్షన్ పడుతూ, ఈ రాథోడ్ ఇంత ఆవేశంగా రామూర్తిని తీసుకువెళ్ళాడంటే ఖచ్చితంగా అమర్ చేత నిజం చెప్పేస్తాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం తెలియకూడదు అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క ఆరు లాన్లోకి వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది గుప్తా గారు నా చుట్టూ, ఆయనకు నా తల్లిదండ్రుల గురించి నిజం తెలిసినా ఎందుకు చెప్పడం లేదు, బాగి వాళ్ళ అక్క గురించి నిజం తెలిసినా ఎందుకు బయటపడడం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఆ నిజం బయటపడడం వల్ల నీకు కష్టాలే తప్ప సంతోషం ఉండదు బాలిక, నువ్వు ఇంకా ఈ మూడు రోజుల పాటే భూలోకంలో ఉండబోతున్నావు, ఎందుకు ఆ విషయాలన్నీ పట్టించుకుంటావు, సంతోషంగా ఉండని చెప్పి గుప్తా అంటూ ఉంటే, దేనికి సంతోషంగా ఉండమంటారు గుప్తా గారు? మరొక రెండు రోజుల్లో నేను నా పిల్లల్ని వదిలి బంధాలన్నీ తెంచేసుకొని ఈ లోకం విడిచి రాబోతున్నాను. ఇప్పటి వరకు నా తల్లిదండ్రులు ఎవరూ కూడా నాకు తెలియలేదు. నా ప్రాణ స్నేహితురాలని నమ్మిన మనోహరి నా కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఇవన్నీ తెలిసి కూడా నేను ఏ రకంగా సంతోషంగా ఉండను అని చెప్పి, దయచేసి ఆయన ఎక్కడున్నారో నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి గుప్తా గారు అని చెప్పి ఆరు ప్రాధేయపడుతూ ఉంటుంది. వద్దు బాలిక, నువ్వు కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న దానివి అవుతావు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు దండం పెడుతూ, మీ కాళ్ళు పట్టుకుంటాను గుప్తా గారు, దయచేసి నన్ను ఆయన దగ్గరికి తీసుకువెళ్ళండి. నేను ఆ నిజం తెలుసుకోవడం వల్ల నాకు కష్టాలు ఎదురైనా పర్వాలేదు, కానీ నిజాన్ని మాత్రం నేను తెలుసుకోవాలనుకుంటున్నానని చెప్పి ఆరు గుప్తా కాలు పట్టుకుంటుంది. ఇక దాంతో చలించిపోయిన గుప్తా, సరే బాలిక లే, నేను నీ పతిదేవుడి దగ్గరికి తీసుకువెళ్తాను. ఆ నిజం తెలుసుకున్న తర్వాత తట్టుకునే శక్తి నీకు ఆ భగవంతుడు ఇవ్వాలని ప్రార్థిస్తున్నానంటూ ఇక అలా గుప్తా ఆరం తీసుకుని అమర్ దగ్గరికి వస్తాడు. రాథోడ్ రామ్మూర్తిని అమ్మ అనాథాశ్రమానికి తీసుకుని వస్తాడు. ఇక అక్కడ అమర్ రాథోడ్ రామ్మూర్తిల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అమర్ని చూడగానే రామ్మూర్తి, ఎందుకు అల్లుడు గారు నా కూతురు గురించి నిజాన్ని దాస్తున్నారు? అసలు మీకు ఏం హక్కు ఉందని నా కూతురు గురించి నాకు నిజం చెప్పడం లేదు అని రామ్మూర్తి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఒకప్పుడు మా అమ్మ నా కన్న కూతురు గురించి నిజాన్ని నా దగ్గర దాచిపెట్టింది. ఇప్పుడు మీరు నా దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నారు. అడుగడుగునా నన్ను ఎవరో ఒకరు నా కూతురు విషయంలో మోసం చేస్తూనే ఉన్నారు. ఇన్ని రోజులు మీరు దేవుడు అనుకున్నాను, అటువంటి మీరు కూడా నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అల్లుడు గారు అంటూ రామ్మూర్తి బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో రాథోడ్, ఏమంటున్నారు సార్, మా సార్కి హక్కు లేదు అంటున్నారా? నిజానికి ఆ నిజాన్ని దాచే హక్కు కేవలం మా సార్కి మాత్రమే ఉంది. మా సార్ దేవుడు సార్. ఆ నీలకంఠుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నట్టుగా మా సార్ ఇన్ని రోజులుగా ఆ నిజాన్ని ఆయన గొంతులోనే దాచుకున్నారు. ఎందుకంటే ఆ నిజం తెలిస్తే తట్టుకునే శక్తి మీకు లేదు కాబట్టి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మీ బాధ్యత తీసుకొని సార్ మీరు బాధపడకూడదని ఇదంతా చేస్తున్నారని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, నువ్వేమంటున్నావు రాథోడ్ అంటే నా కూతురు గురించి నిజం నీకు కూడా తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. తెలుసు సార్, కానీ ఆ నిజాన్ని చెప్పే ధైర్యం నాకు కూడా లేదు, అందుకే మా సారే ఆ నిజాన్ని చెప్తారు అంటూ రాథోడ్ అమర్ వైపు చూపిస్తూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి, అల్లుడు గారు దయచేసి మీకు దండం పెడతాను, నా కూతురు ఎక్కడుందో ఎలా ఉందో చెప్పండి అని రామ్మూర్తి బతిమలాడుతూ ఉంటే అమర్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అలా అప్పటి వరకు వెనక్కి తిరిగి నిలబడి ఉన్న అమర్ ఒక్కసారిగా అలా కన్నీళ్లతో రామ్మూర్తి ముందుకు తిరిగేసరికి మీరు ఏడుస్తున్నారా అని చెప్పి రామ్మూర్తి, చెప్పండి అల్లుడు గారు, నా కూతురు ఎక్కడ ఉంది, మీరు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అంటూ రామ్మూర్తి బలవంతంగా అమర్ చేత ఒట్టు వేయించుకుంటాడు. ఇక దాంతో అమర్కి ఆరు అక్కడ ఉందన్న విషయం అర్థమవుతుంది. ఒక్కసారిగా బాగా గాలి వీస్తూ ఉంటుంది. ఆకాశంలో ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఇక ఆరు తన కళ్ళ ముందే ఉందని అమర్కి అర్థమయ్యి ఆరు సాక్షిగా రామ్మూర్తికి నిజం చెబుతూ ఉంటాడు. ఏంటి గుప్తా గారు, ఆయన నా వైపే చూస్తున్నట్టుగా అనిపిస్తుందని చెప్పి ఆరు నేను ఆయనకి కనిపిస్తున్నానా అని గుప్తాతో అంటూ ఉంటుంది. బాలిక, నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నిజాన్ని నీ పతిదేవుడు బయట పెట్టబోతున్నాడు. విని తట్టుకునే శక్తి ఆ జగన్నాథుడు నీకు ప్రసాదించాలని అనుకుంటున్నాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అమర్ రామ్మూర్తికి ఆరు ఏ తన కన్న కూతురు అన్న నిజాన్ని చెబుతూ ఉంటే అప్పుడే బాగి కూడా అక్కడికి వచ్చి ఆ నిజాన్ని వింటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.